అందరికీ ముందుగా హ్యాపీ సండే ఫ్రెండ్స్. అన్నట్టు బిగ్ బాస్ చూసారా ఫ్రెండ్స్? ఇవాళ ఎపిసోడ్ ఎంతమందికి నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎంతమందికి నచ్చలేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే నచ్చలేదు ఫ్రెండ్స్. ఇమ్మానుయేల్ అనేది ఇమ్యూనిటీ పవర్ వాడతావా అంటే వాడతావా అని చెప్పాడు కదా ఫ్రెండ్స్. వాడకుండా ఉండాల్సింది ఫ్రెండ్స్, ఎందుకంటే బాగుండేది. అంటే ఆడియన్స్కి అప్పుడు ఇంకేం వేలు వచ్చినట్టు మనం ఇంకా ఓట్లేసి ఏం ఉపయోగం ఫ్రెండ్స్. తన ఆలోచించింది కూడా బాగుంది, కానీ నాకైతే నచ్చలేదు ఫ్రెండ్స్. వాడకుండా ఉండుంటే బాగుండేది ఫ్రెండ్స్. మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బిర్యానీ ఫ్రెండ్స్, మా అన్నయ్య బిర్యానీ తెప్పించాడు ఫ్రెండ్స్. బిర్యానీ సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఎంతమందికి వాళ్ళ ఎపిసోడ్ నచ్చిందో వాళ్ళ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎంతమందికి నచ్చలేదో అది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వాళ్ళ కర్రీస్ ఏంటో మీ ఇంట్లో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay friends, bye.